బీఆర్ఎస్ సర్కార్ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. గత ప్రభుత్వం చేసిన పాపాలకు తాము శిక్ష అనుభవించాల్సి వస్తుందని, వారు చేసిన అప్పులకు వడ్డీ చెల్లించేందుకు మళ్లీ అప్పులు చేయాల్సిన దుస్థితి కల్పించారని పేర్కొన్నారు. శాసనసభలో రైతు భరోసాపై జరిగిన స్వల్పకాలిక చర్చలో పాల్గొన్న సీఎం గత ప్రభుత్వం ఇచ్చినట్లు రాళ్లు రప్పలకు రైతు భరోసా ఇద్దామా అంటూ ప్రశ్నించారు. దేశంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా 27 రోజుల్లో 2 లక్షల రుణమాఫీ పూర్తి చేశామన్నారు.
శాసనసభలో బీఆర్ఎస్ ప్రభుత్వంపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. రైతు భరోసాపై జరిగిన స్వల్పకాలిక చర్చలో భాగంగా మాట్లాడిన సీఎం అప్పులు, రైతు భరోసా, ఆత్మహత్యలు, రుణమాఫీపై సమాధానమిస్తూ గత ప్రభుత్వం పాలనపై ధ్వజమెత్తారు. తాము చేస్తోన్న అప్పులు మొత్తం వాళ్లు చేసిన అప్పులకే సరిపోతున్నాయని అన్నారు. 11.5% వడ్డీతో బీఆర్ఎస్ అప్పు తెచ్చిందని, ఇలాంటి వారిని ఏం చెయ్యాలని, వేరే దేశంలో ఉరివేసేవారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ ప్రాజెక్టులు, టిమ్స్, నిమ్స్ ఆసుపత్రుల కాంట్రాక్టర్లకు మొత్తం 40,154 కోట్ల మేర బకాయిలు పెట్టిపోయారన్నారు. బీఆర్ఎస్ చేసిన రుణాలు చెల్లించేందుకు తల తాకట్టు పెట్టి మళ్లీ అప్పులు తేవాల్సి వస్తోందని సీఎం చెప్పుకొచ్చారు. గత రుణాలకు చెల్లింపుల వల్ల సంక్షేమ పథకాలకు సైతం నిధులివ్వలేని పరిస్థితులు ఉన్నాయన్నారు.
మేము 1,27,000 కోట్ల రూపాయలు అప్పు చేసి రాష్ట్ర ప్రజల నెత్తి మీద మేము మోపితే ఆ అప్పు 8,38,911 కోట్లు ఉండాలి. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న అప్పు 7,22,000 కోట్ల రూపాయల 788 కోట్ల రూపాయలు ఉంది అధ్యక్ష. మరి మిగతా 1,20,000 కోట్లు, దాదాపుగా 1,00,000 కోట్లు ఎక్కడికి పోయినాయి అధ్యక్ష? 1,27,000 కోట్ల రూపాయల అప్పులు తెచ్చి మేము గజ్వేల ఫామ్ హౌజులు కట్టుకోలే, జన్వాడల ఫామ్ హౌజులు కట్టుకోలేదు, మోయినాబాదుల ఫామ్ హౌజులు కట్టుకోలేదు, లేకపోతే ధరణిలో మేము భూములను కబ్జా పెట్టుకోలే. ఎక్కడికి పోయినాయి అధ్యక్ష? వాళ్ళు చేసిన అప్పులకు మిత్తిలు కట్టాలంటే మళ్ళా బ్యాంకులో పోయి తేవాల్సి వచ్చింది అధ్యక్ష.
గత ప్రభుత్వం చేసినట్టే రాళ్లు, రప్పలు, రోడ్లు, గుట్టలకు పెట్టుబడి సాయం ఇవ్వాలా అని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. గత ప్రభుత్వ హయాంలో రియల్ ఎస్టేట్ వెంచర్లకు, క్రషర్లకు, మైనింగ్ ప్రాంతాలకు రైతు బంధు ఇచ్చారని విమర్శించారు. సాగులో లేని భూములకు రైతు బంధు ఇచ్చి 22,600 కోట్లు అయాచిత లబ్ధి చేకూర్చారని ఆరోపించారు. దొంగ పాస్ పుస్తకాలతో అధికార పార్టీకి చెందిన అనుచరులు కొందరు, బంధువులు అంటూ మరికొందరు ప్రభుత్వ డబ్బు కొల్లగొట్టారని విమర్శించారు. నిజమైన రైతుకు పెట్టుబడి సాయం అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
72,000 కోట్లలో 22,000 కోట్లు దాదాపుగా ఆయాచిత లబ్ధి అనర్హులకు చేరిందని ఒక అంచనా అధ్యక్ష. గజ్వేల్ ప్రాంతంలో రాజీవ్ రహదారిలో భూమి పోయి రాజీవ్ రహదారి వేసిన రోడ్డు కూడా రైతు బంధు పథకం ద్వారా నిధులు ఇచ్చిండ్రు అధ్యక్ష. ఆమన్గల్లు ప్రాంతంలో శ్రీశైలం రోడ్లో పోయిన భూమికి కొత్త పాస్ పుస్తకాలు అధికారులు అక్కడ కొంతమంది రాజకీయ దళారులు కుమ్ముకై రైతు బంధు పథకాన్ని ఆ గత ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష. పోడు భూములు రైతులకు, పేదలకు, గిరిజనులకు, ఆదివాసీలకు ఇస్తే వాళ్ళ పేరు మీద కూడా నకిలీ పట్టాలు తయారు చేసి నకిలీ పట్టాల ద్వారా కూడా రైతు బంధు పథకాన్ని ఆయాచిత లబ్ధి పొందిండ్రు అధ్యక్ష. హైదరాబాద్ నగరం చుట్టుముట్టూతా ఒక 50 కిలోమీటర్ల పరిధిలో 70-80% వ్యవసాయం ఎవరు చేయడం లేదు. వ్యవసాయేతర పనులకు, పరిశ్రమలకు, లేకపోతే IT కంపెనీలకు, లేకపోతే రియల్ ఎస్టేట్ లేఅవుట్ల కిందనో మారిపోయినాయి అధ్యక్ష. గత ప్రభుత్వము 2 సీజన్లకు కలిపి ప్రతి సంవత్సరం 3 కోట్ల ఎకరాలకు ఎకరాకు 10,000 ప్రకారము చేసుకుంటూ పోతే 15,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం దాదాపుగా ±10% వాళ్ళు ఖాతాలో వేసిండ్రు అధ్యక్ష.
దేశంలో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు సహా ఏ రాష్ట్రం చెయ్యని విధంగా అధికారంలోకొచ్చిన మొదటి ఏడాదిలోనే కేవలం 27 రోజుల వ్యవధిలో 2 లక్షల్లోపు రుణమాఫీ పూర్తి చేశామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో రెండుసార్లు రుణమాఫీ చేస్తే ఆ నిధులు వడ్డీలకు కూడా సరిపోలేదని విమర్శించారు. తమ ప్రభుత్వ హయాంలో మాత్రం ఏడాదిలోనే 20,616 కోట్లు రుణమాఫీ చేశామని ప్రకటించారు.
2014లో అధికారంలోకి రాగానే 5 ఏళ్లకు దాన్ని స్ప్రెడ్ చేసి 16,143 కోట్ల అధ్యక్ష. రెండోసారి అధికారం ఇచ్చిన తర్వాత 11,909 కోట్ల రూపాయల అధ్యక్ష. 5 ఏండ్ల కలిపి 8,515 కోట్ల రూపాయలు కేవలం మిత్తికి పోయింది అధ్యక్ష. 10 ఏండ్ల వాళ్ళు చేసిన రుణమాఫీ మిత్తిలు తీసేస్తే గుడుసున్న అవుతుంది అధ్యక్ష. మన ప్రభుత్వం ఏం చేసింది అధ్యక్ష? ఈ లెక్క చెప్పాలి కదా మరి. ఇప్పుడు నేను మొదటి సంవత్సరంలో 25,35,963 మంది రైతులకు 20,616 కోట్ల 89 లక్షలు నా ప్రభుత్వం, మా ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం రైతు రుణమాఫీ చేసి రైతుల రుణం తీర్చుకున్నాం అధ్యక్ష.
గత ప్రభుత్వ హయాంలో రైతుల ఆత్మహత్యలు తగ్గించామని బీఆర్ఎస్ చెబుతోందని, కానీ రైతుల ఆత్మహత్యల్లో తెలంగాణ రెండో స్థానంలో ఉందన్నారు. బీఆర్ఎస్ హయాంలో 3,000 మందికి పైగా రైతులు ఆత్మహత్య చేసుకున్నారని సీఎం చెప్పారు. అద్భుతాలు చేశామంటూ అబద్ధాన్ని నిజంగా నమ్మించడం బీఆర్ఎస్ నేతలకే చెల్లిందని సీఎం విమర్శించారు.
ఎన్సీఆర్బి నమోదు చేసిన లెక్కల్ని పార్లమెంట్లో సమాధానం ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇందులో రైతుల ఆత్మహత్యలు తగ్గినాయనో, మేమేదో అద్భుతాలు సృష్టించినామనో నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పే అలవాటు ఉండి అబద్ధాల సంఘానికి అధ్యక్షులు రాలేదు. ఉపాధ్యక్షుడు వచ్చి, వర్కింగ్ ప్రెసిడెంట్ వచ్చి మళ్ళీ అదే అబద్ధాలు చెప్తున్నాడు. ఇక ఘనత వహించిన 80,000 పుస్తకాలు చదివిన అపర మేధావి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సాధించిన ఘనత ఎంత అంటే రెండో స్థానం అధ్యక్ష. జనాభాలో మనం ఎక్కడో ఉంటాం అధ్యక్ష. ఇట్లాంటి ధనిక రాష్ట్రంలో, మిగులు రాష్ట్రంలో 14, 15, 16లో దాదాపుగా 3,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారంటే తలదించుకోవాల్సింది పోయి, రైతుల క్షమాపణ చెప్పాల్సింది పోయి, మా తాతలు నేతులు తాగిండ్రు, మీరు మా మూతి వాసన చూడండి, తినడానికి తిండి లేదు కానీ మేము మీసాలకు సంపెంగ నూనె పెట్టుకుంటాం. ఏంటి అధ్యక్ష ఈ గొప్పలని?